వివేక ప్రకరణంలో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈశ్వర సృష్టి వలన వీడికి ఎట్టి బాధ లేదుట, జీవ సృష్టి వలననే బాధ. అదేమిటండి, జీవసృష్టి అనేది స్వప్నంలో మాత్రమే కదా, మరి జీవసృష్టి వల్ల బాధ అంటారేమిటి? జాగ్రత్త దశలో ఉన్నదంతా కూడా ఈశ్వర సృష్టియే కదా. కాదు, ఈశ్వర సృష్టి నీ ఇంద్రియగోచరము అయిన దానివల్ల నీకు ఎప్పుడన్నా బాధ కలుగుతున్నదే? నీ ఇంద్రియముల చేత నీవు స్వీకరించినప్పుడు ప్రతిదీ జీవసృష్టి కిందనే లెక్క. కనుక ఇంద్రియగ్రాహ్యత్వము ఎప్పుడైతే విషయముల యందు ఉన్నదో అవే నీకు బంధకాలు అవుతున్నాయి. కనుక దీనికంటా భిన్నుడమైనటువంటి పరమాత్మ స్వరూపుడవు నీవు సుమా అని చెప్పి చిట్ట చివరికి ఈ వివేక పంచకంలో మహావాక్య వివేకం అని చెప్తూ ఉన్నారు. 4 మహావాక్యములకు సంబంధించినటువంటి, అది కూడా ఒక ఉపనిషత్తులో ఉన్నటువంటి మంత్రములే ఇక్కడ 8 మంత్రములను ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి 4 మహావాక్యములకు సంబంధించి 4 శ్లోకములను కూడా వ్రాయటం జరిగింది. ఇది అయిన తరువాత ఇంతవరకు వివేక పంచకము పూర్తయింది. ఇకపోతే దీప పంచకం, తర్వాత ఆనంద పంచకం. ఈ దీప పంచకంలో మొదటిదైనటువంటి చిత్రదీపంలో నిన్న కొంతవరకు నేను చెప్పి ఉన్నాను. దానిలో మనకి ఉన్నటువంటి 3 స్థూల సూక్ష్మ కారణ శరీరములు 3 కనిపిస్తూ ఉన్నవి. అయితే ఆ 3 ఒక చిత్రలేఖనము వంటివి అని అక్కడ నిరూపించారు. దీనిని ఒక చిత్రము ద్వారా మీకు ప్రదర్శిస్తూ ఉన్నాను. ఏదైనా వెనకటి రోజుల్లో నేత నేసేటప్పుడు దానికి రంగులు పెట్టేవాళ్ళు. ఏదైనా ఒక చిత్రం అనేది గీయాలి అంటే ముందర ఆ గుడ్డకి గంజి పెడతారు. లేకపోతే గంజి పెట్టకుండా ఆ గుడ్డ మీద ఏదైనా సిరాతో ఏదైనా రాస్తే అలికినట్టుగా అయిపోతుంది. ఆ గంజి పెట్టినప్పుడు ఎక్కడ ఎంతవరకు వేస్తే అంతవరకే అట్లా నిలబడుతుంది. సర్వవ్యాపకంగా మొత్తం ఉన్నది పరమాత్మే, శుద్ధమైనటువంటి వస్త్రము వలనే ఉన్నది. కారణ శరీరము అనేటువంటి గంజి ముందర పెట్టబడ్డది. ఇది వ్యష్టి, ఇది సమష్టి. అదే సుషుప్తి కారణ శరీరము ఇది. దాని తర్వాత సూక్ష్మ శరీరము అనేది ఉన్నది. ఆ సూక్ష్మ శరీరము పల్చగా పెన్సిల్తో అవుట్లైన్గా వేస్తారు. దాని మీద వాళ్ళు చిత్రలేఖనం చేస్తాడు తర్వాత. అలాంటిది సూక్ష్మ శరీరము.
తర్వాత రంగులతో అద్దుతాడు, అది స్థూల శరీరము. కనుక ఇవన్నీ పైన చిత్తరువులే. ఈశ్వర పరవాచ్యుడైనటువంటి పరమాత్మకి శక్తి రూపముగా ఉన్నటువంటి మహామాయా శక్తి వలన ఇవన్నీ భాసిస్తూ ఉన్నవే. కానీ ఇన్ని రకాలుగా స్థూల సూక్ష్మ కారణ శరీరములో చెప్పబడినటువంటి సమస్తము కూడా ఆ పరమాత్మ యందు ఆరోపింపబడ్డవే కానీ యథార్థమైనటువంటివి కావు అని ఆ చిత్రదీపంలో ఇంకా చాలా చాలా ఇప్పుడు మనం చెప్పుకున్నవి మొత్తం 280 శ్లోకాలకు సంబంధించినటువంటి తాత్పర్యములనే మనం చెప్పుకున్నాం. వేదాంత పంచదశి మూలం 1571 శ్లోకాలు ఉన్నాయి. కనుక సముద్రం వంటి ఆ గ్రంథాన్ని సమగ్రంగా చెప్పుకోవాలి అనేటువంటి ప్రయత్నం కూడా చాలా తెలివి తక్కువ ప్రయత్నమే అవుతుంది. కనుక ఇంకా చెప్పుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కనుక ఇక స్వామివారు రచించినటువంటి గ్రంథాల్ని మొదటి రోజున చదివాను నేను, మళ్ళీ ఒక్కసారి చదువుతాను. 4 వేదాలకు సంబంధించినటువంటి భాష్యములు, అలానే ఐతరీయ బ్రాహ్మణానికి భాష్యము, ఇవి కాక ముందర వేదభాష్యం రాయాలి అని అంటే పూర్వమీమాంసా శాస్త్రము కొరతలామలకంగా ఉండాలి చదివేవాడికి కూడా. అది జైమిని దర్శనము, దానికి ఉన్నటువంటి శాబర భాష్యము, కుమారిల భట్టు రాసినటువంటి తంత్రవార్తికము, వీటి అన్నిట్లని అధ్యయనం చేయాలి. అది చాలా కష్టసాధ్యమైన విషయం కనుక ఎంతో దయామయులైనటువంటి స్వామివారు జైమిని న్యాయమాల అనే తనే శ్లోకరూపంగా రాసి దానికి వ్యాఖ్యాన రూపంగా జైమిని న్యాయమాల విస్తారః అని రాశారు. వ్యాఖ్యానం కూడా వారే రాశారు. ఎట్లాగైతే అన్నం భట్టు గారు తర్క సంగ్రహం రాసి దానికి తమరే వ్యాఖ్యానం చేసినట్లుగా విద్యారణ్య స్వామి వారు దాన్ని రాశారు. అది పూర్వమీమాంసకు సంబంధించినటువంటి గ్రంథం. ఇకపోతే ఉత్తరమీమాంస వేదాంతానికి సంబంధించిన గ్రంథాలు చాలా ఉన్నాయి. అధికరణ రత్నమాల నిన్నటి రోజున చెప్పి ఉన్నాను. 192 అధికరణములకు సంబంధించి పూర్వపక్షము సిద్ధాంతము ఒక్కొక్క శ్లోకంలో రెండేసి శ్లోకాలలో నిక్షిప్తం చేస్తూ వచ్చారు. అలానే సర్వదర్శన సంగ్రహము అనేటువంటి ఒక గ్రంథం కూడా. ఆ సర్వదర్శన సంగ్రహంలో విశేషం ఏమిటి అంటే కొంత అవైదికములైనటువంటి దర్శనాలు, కొన్ని వైదిక దర్శనాలు ఉన్నాయి. చిట్ట చివరికి మిగిలేది అద్వైత వేదాంత దర్శనము. వాటిని అన్నిట్లని ప్రతి దాంట్లోనూ మనకి అనుకూలమైనటువంటి విషయము. ఎందుకని ఈ దర్శనం పుట్టింది, దీనివల్ల మోక్షానికి ఏమన్నా ఉపయోగం ఉందా అంటే ఎత్కించితు ప్రతిదాని వల్ల ఉపయోగం ఉందని నిరూపించారు దాంట్లో. దానికి మహారాష్ట్రులు మహాపండితులైనటువంటి అభ్యంకర వాసుదేవ శాస్త్రి గారు వ్యాఖ్యానం రాశారు. తర్వాత అనుభూతి ప్రకాశిక, తర్వాత బ్రహ్మగీతలు, దశోపనిషద్ దీపిక అని, తర్వాత వేదాంత పంచదశి. దీని తరువాత జీవన్ముక్తుడైనటువంటి వారి యొక్క స్థితి, సన్యాసము ఎన్ని రకాలుగా ఉంటుంది, విద్వత్ సన్యాసము, విదుషా సన్యాసము, వాటి యొక్క భేదములు, తారతమ్యము, బ్రహ్మవిత్ వర వరీయ వరిష్ఠ స్థితులు, వాటిని గూర్చి సమగ్రమైనటువంటి విచారణ చేసినటువంటి గ్రంథము. అట్లానే దృగ్దృశ్య వివేకము, అలానే అపరోక్షానుభూతి అనేటువంటి గ్రంథము. శంకర భగవత్పాదాచార్యుల వారు సూత్రముల మీద వ్రాసినటువంటి సూత్రభాష్యం మీద రెండు ప్రస్థానాలు కనిపిస్తాయి మనకి. వాచస్పతి మిశ్రుడు అనేటువంటి మహాత్ముడు, బృహస్పతి అవతారం అని చెప్తారు ఆయన్ని. ఆయన రాసినటువంటి భామతి, ఆ భామతి మీద కల్పతరుకారుడు, దాని మీద అప్పయ్య దీక్షితుల వారు పరిమళము అనేటువంటి వ్యాఖ్యానం. ఇది ఒక ప్రస్థానం. అలానే అదే సూత్రభాష్యం మీద చతుస్సూత్రి వరకు ఇప్పుడు లభ్యమవుతూ ఉన్నది పంచపాదిక అని పద్మపాదాచార్యుల వారు తర్కజటిలమైనటువంటి వ్యాఖ్యానము, దాని మీద వివరణాచార్యుల వారు వివరణము అనేటువంటి వ్యాఖ్యానము, దాని మీద తత్వదీపనము అనేటువంటి వ్యాఖ్యానము, అది ఒక రకంగా ఉన్నాయి. అయితే ఈ వివరణము అనేటువంటి దీనిని భామతీ ప్రస్థానం అంటారు, దాన్ని పంచపాదికా ప్రస్థానం అనరు, వివరణ ప్రస్థానం అంటారు. అంటే ఆ వివరణాచార్యుల వారి యొక్క ఆ వ్యాఖ్యానం చాలా గొప్పదిగా మనం అనుకోవచ్చు. అయితే దాంట్లో ఉండేటువంటి విషయములను అతి సులభంగా మనకు అందజేయటానికి గాను వివరణ ప్రమేయ సంగ్రహము అనేటువంటి ఒక గ్రంథాన్ని కూడా రచించారు. అలానే మొదటి రోజునే చెప్పి ఉన్నాను, ఏదైనా కనుక మీరు ఉత్తరేణి తీసుకొచ్చినట్లయితే దాన్ని ప్రత్యక్ష పురాణం చూపించేవాడిని. దాన్ని గూర్చి చెప్పినటువంటి వాక్యాలు మీకు గుర్తుండే ఉంటాయి. బహిర్ముఖుడైనటువంటి వాడు కింద నుంచి పైకి మార్జనం చేస్తే అన్ని కంటకాలు గుచ్చుకుంటాయి. అంతర్ముఖుడైనటువంటి వాడు పైనుంచి కింద గుచ్చినప్పుడు అన్నీ ఊడిపోతాయి కానీ ఏది గుచ్చుకోదు అని చెప్పాం. అది బృహదారణ్య వార్తిక సారము అనేటువంటి గ్రంథంలోది. అలానే స్కాంద పురాణాంతర్గతమైనటువంటి సూత సంహితకు వ్యాఖ్యానం రాశారు స్వామివారు. అలానే నృసింహోత్తరదాపిన్యుపనిషత్తుకి భగవత్పాదుల వారి వ్యాఖ్యానం లేదు, విద్యారణ్య స్వామి వారి వ్యాఖ్యానమే కనిపిస్తూ ఉన్నది. ఇంతవరకు వేదాంత గ్రంథాలు. తర్వాత ధాతు వృత్తి అనేటువంటి ఒక వ్యాకరణ గ్రంథాన్ని కూడా రచించి ఉన్నారు స్వామివారు. అలానే వేదాంత ఆశీర్వాద అనేటువంటి పేరుతో కొద్ది పుస్తకమే, అది కూడా వేదాంత గ్రంథమే. ఇక జ్యోతిషంలో అసమానమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వారు విద్యారణ్యస్వామి వారు. కాలమాధవీయమని, అలానే శతప్రశ్న లతిక అని, అలానే విద్యారణ్య కాలజ్ఞానం అని 3 గ్రంథాల్ని రచించారు జ్యోతిషానికి సంబంధించిన. ఇక కృతేతు మానవాధర్మాః అని చెప్తారు. త్రేతాయుగంలో గౌతమ ధర్మములు, ద్వాపర యుగంలో శంఖలిఖితుని యొక్క ధర్మములు, కలియుగంలో పరాశరుడు చెప్పినటువంటి ధర్మములు ఆచరించాలి. దీనికి విరుద్ధంగా ఇతర స్మృతుల్లో ఏమన్నా ఉన్నా మనం ఈ కలికాలంలో ఆచరించదగినది పరాశర స్మృతి. దానికి అత్యంత విస్తారమైనటువంటి వ్యాఖ్యానం రాశారు ధర్మశాస్త్ర గ్రంథం. అది పరాశర మాధవీయమని, ఆచార మాధవీయమని. ఇవి రెండు కాక రాజనీతికి సంబంధించి ఆ పరాశరులు వారు రాసినటువంటి కొన్ని విషయాల్ని తీసుకొని వ్యవహార మాధవీయమని రాజనీతి మొత్తం ఉట్టిపడుతుంది దాంట్లో. మరి అంతటి రాజనీతి ధురంధరుడు ఆయన. విజయనగర సామ్రాజ్యానికి మంత్రిగా ఉండి దాదాపు 70-80 సంవత్సరాలు మంత్రిగా ఉండి 2-3 తరముల వాళ్ళకి సలహాలు చెప్పినటువంటి మహాత్ముడు. వీటన్నిటి తరువాత శంకర దిగ్విజయము. శంకర దిగ్విజయాన్ని ఇక్కడ సవిస్తరంగా 10 రోజులు మీరందరూ విని ఉన్నారు. ఎక్కడా ఏమీ వదిలిపెట్టకుండానే మా శలాక వారు చెప్పే ఉంటారు. చరివిత చరవణం అయినా కూడా ఆ శంకర దిగ్విజయము అనేది ఇప్పుడు ఏ కోణంలో అది కావ్యము అని చెప్పబడుతూ ఉన్నది. కావ్య లక్షణాలు వేరు, వేదాంత గ్రంథ లక్షణాలు వేరు, ధర్మశాస్త్ర గ్రంథ లక్షణాలు వేరు, జ్యోతిష గ్రంథ లక్షణాలు వేరు, పరస్పర భిన్నాలుగానే ఉంటాయి ఇవన్నీ. అయితే ఇది కావ్యము కనుక కావ్యపాకాన్ని అనుసరించి స్వామివారి యొక్క గొప్పతనం ఏమిటో మనం చెప్పుకోవచ్చు. నాన్నగారు ఈ శంకర విజయాన్ని గూర్చి మాధవీ శంకర విజయ పీఠిక అంటూ ప్రత్యేకంగా ఒక పుస్తకం రాశారు. 80 పేజీలు 90 పేజీల పుస్తకం. దానిలో ఉండేటువంటి అనేక విశేషాలు అవన్నీ కూడా దాంట్లో పొందుపరిచారు. వారు చెప్పింది ఇతర కావ్యముల కంటా కూడా ఉత్కృష్టమైనటువంటిది మాధవీ శంకర విజయ కావ్యం. నవరసాలను ఈ శంకర విజయంలో మనకి చూపిస్తూ వచ్చారు. అలానే అలంకారములు, శతాలంకారములు ఉన్నవి. వాటికి ప్రతాపరుద్రీయం వగైరాలలో ప్రతి దానికి ఉదాహరణగా ఈ అలంకారమునకు ఇది ఉదాహరణ, ఈ అలంకారమునకు ఇది ఉదాహరణ అని చూపిస్తూ వచ్చారు. అలా చూపించడానికి వీలైనటువంటివి ఎన్నో శ్లోకాలు దీంట్లో కనిపిస్తున్నాయని అది మొత్తం వారు దాంట్లో ఉటంకించారు. వాటినన్నిట్లని ఇప్పుడు మనం చెప్పుకోవటం కూడా సాధ్యమయ్యే పని కాదు. కానీ కొన్ని ముఖ్య విషయాల్ని మాత్రం దిగ్మాత్రంగా స్పృశించి ఇతర గ్రంథాల్లోకి వెళదాం.
ఎంత సూటిగా భగవత్పాదుల వారి యొక్క అవతారాన్ని గురించి ఎంత సూటిగా చెప్పాలో అంత సూటిగా చెప్పారు. దుష్టాచార వినాశాయ ధర్మ సంస్థాపనాయ చ భాష్యం కుర్వన్ను బ్రహ్మసూత్ర తాత్పర్యార్థ వినిర్ణయం. భగవత్పాదుల వారి యొక్క అవతారం ఎందుకు వచ్చిందంటే, జైన బౌద్ధాది మతములు వ్యాప్తి చెంది సంధ్యావందనం చేసేవాళ్ళు లేడు, సన్యాసం తీసుకునేవాళ్ళు లేడు అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు క్రతువు అనేటువంటి విషయము ఎప్పుడైనా ఎవరైనా అంటే అయ్యో దాని నిండా హింస ఉన్నదని చెప్పి చెవులు మూసుకుంటూ ఉన్నటువంటి స్థితిలో దేవతల యొక్క ప్రార్థనను అనుసరించి ఆ పరమశివుడు అవతరించారు శంకర రూపంలో. మొట్టమొదట్లోనే మనం చెప్పుకున్నాం ఆ విషయం. అయితే వీళ్ళు అడిగింది మళ్ళీ తిరిగి ధర్మము ఉద్ధరింపబడాలి అని. కానీ భగవానుడు అంతతో ఊరుకోలే. వీళ్ళకి సంపూర్ణమైనటువంటి ధర్మము ఏదో తెలియాలి అంటే బ్రహ్మము తెలియాలి. అందుకని వ్యాసమునీంద్రుడు రాసినటువంటి ఆ సూత్రములకు వ్యాఖ్యానము, అలానే ఉపనిషత్తులకు, అలానే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం అని భగవానుని గూర్చి మనం చెప్పుకుంటాం. శృతి సారభూతమైనటువంటి ద్వాదశోపనిషత్తులకు, అలానే స్మృతి సారభూతమైనటువంటి భగవద్గీతలకు, అలానే సూత్రములకు శృతి స్మృతి పురాణ సారభూతమైనటువంటి భగవద్గీతకు, వీటి మూటికి కూడా వ్యాఖ్యానం చేయటానికే తాము అవతరిస్తున్నాము అని చెప్పారు. అలానే గోవింద భగవత్పాదాచార్యుల వారికి వ్యాసమునీంద్రుడు చెప్పారట, స్వామి మీ యొక్క సూత్రములకు తగినటువంటి వ్యాఖ్యానం లేకపోవటం వల్ల అనేక మంది రకరకాలైనటువంటి వృత్తికారాదులందరూ కూడా అపవ్యాఖ్యానం చేస్తూ వచ్చారు అని అంటే, అక్కర్లేదు నాయన, నీకు ఒక శిష్యుడు ఏర్పడతాడు, అతడే ఈ పనులన్నీ చేయగలడు అని చెప్పారట. ఆ విషయాన్ని ఒక్క శ్లోకంలో చెప్పారు. దుర్మత నిరసిష్యతి సోయం శర్మదాయి చ కరిష్యతి భాష్యం కీర్తయిష్యతి యశస్తవలోక కార్తికేందుకర కౌతికియేన. దుర్మతాలన్నింటినీ నిరాశం చేస్తాడు, యథార్థమైనటువంటి తత్వాన్ని ఆయన చెప్తాడు. ఇదిగో ఫలాని గోవింద భగవత్పాదాచార్యుల వారి యొక్క శిష్యులు శంకరులు అనేటువంటి గొప్ప కీర్తిని నీకు అతడు చూపించగలడు, అప్పుడు దానికి భాష్యం అనేది ఏర్పడుతుంది అని చెప్పారట. అలానే గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర శిష్యులుగా ఉన్న తర్వాత కాశీకి వెళ్ళినప్పుడు కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా భగవత్పాదుల వారు పొందారు అని చెప్తూ ఆ విశ్వేశ్వరుడు అన్నట్ట భగవత్పాదుల వారితో, నీవు వ్రాయబోయేటువంటి ప్రస్థానత్రయ భాష్యం ఏదైతే ఉన్నదో తావకం కమలయోని సభాయామప్యవాస్యతి పరాంబరివస్యాం, ఇదే భాష్యము ఆ సూత్రములకు అర్థం ఏమిటి అంటే శంకర భగవత్పాదులు ఏది రాశారో అదే అక్కడ కూడా చిట్ట చివరికి సత్యలోకంలో కూడా చెప్పబడుతుందయ్యా. అంత చక్కగా నువ్వు వ్రాస్తావు కనుక నీవు బదరీక్షేత్రానికి వెళ్ళి అక్కడ ప్రస్థానత్రయ భాష్యాన్ని వ్రాయవలసినది అని కాశీ విశ్వనాథుడు ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. తరువాత వచ్చిన తరువాత వ్యాసమునీంద్రుడు పరీక్షించడానికి భగవత్పాదుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మొదట్లో శాస్త్రార్థం కొంత జరిగిన తరువాత, స్వామి ఇదిగో నేను వ్రాసినది తెలిసో తెలియకో దీనిలో ఏమైనా పొరపాట్లు ఉంటే దాన్ని సరిదిద్దవలసింది అని ప్రార్థిస్తారు శంకర భగవత్పాదాచార్యుల వారు పరమేష్ఠి గురువులైనటువంటి వ్యాసమునీంద్రునితో. అప్పుడు ఆయన అన్న మాటల్ని విద్యారణ్య మునీంద్రులు అంటారు. నసాహసంతాద భవాన కార్షీతు, నేను మీ సూత్రములకు వ్యాఖ్యానం చేయటం అనే సాహసాన్ని చేశాను అని నువ్వు అన్నావే, అదేమంత పెద్ద సాహసం కాదయ్యా. యత్సూత్రభాష్యం గురుణా వినీత విచీర్యతాం సూత్ర దురుక్తమత్రేత్యేతన్మహత్సాహసమిత్యవైమి. అయితే ఇప్పుడు ఒక సాహసం చేశావు నువ్వు. ఇదిగో నేను రాసినటువంటి సూత్రభాష్యమునందు ఏమైనా పొరపాట్లు ఉంటే దానిని సవరించమని నువ్వు అన్నావే, ఇది మాత్రం సాహసమే. సాక్షాత్తు పరమశివుడు అయినటువంటి నీవు వ్రాసినటువంటి భాష్యాలలో పొరపాట్లు ఉండటం, దాన్ని నేను సవరించడమా? అందుకనే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని చెప్పబడుతూ ఉన్నది. అందుకని అక్కడ ఉన్నటువంటి అభిప్రాయాలు సంపూర్ణంగా వ్యాసమునీంద్రుడికి వ్యాసాభిప్రాయము పరమశివుడికి అర్థం కాకుండా ఉంటాయా? ఇక ఆ సూత్రభాష్యము ప్రస్థానత్రయ భాష్యము యొక్క ప్రాశస్త్యాన్ని ఎంత అద్భుతంగా చెప్తారు అనంటే, న్యాయమంధర విమంధన జాత భాష్యస్నూతన సుధాశ్రుతి సింధో కేవల శ్రవణతో విబుధేభ్యశ్చిత్రమత్ర వితరత్యమృతత్వం. అమరాహ అని చెప్పబడతారు దేవతలు, మరణము లేని వాళ్ళు అని. మరణము లేని వాళ్ళు అంటే వాళ్ళేం బ్రహ్మజ్ఞానాన్ని పొంది త్రికాలబాధ్యమైనటువంటి మరణాన్ని దగ్గరికి రానివ్వకుండా ఉండాలని కాదు, మనకంటా ఎక్కువ కాలం జీవిస్తారన్నంతవరకే. వాళ్ళు క్షీరసాగరాన్ని మధించి అనేక ఔషధుల్ని వేసి విషాదులన్నీ భగవత్కృప వలన దాటి చిట్ట చివరికి అమృతాన్ని తీసుకొని దాన్ని పానం చేశారు. ఎంతో కష్టపడ్డారు, నోటితో పానం చేశారు. తాత్కాలికమైనటువంటి అమరత్వం మాత్రమే వాళ్ళకి ప్రాప్తించి ఉన్నది. కానీ ఇక్కడ ఉపనిషత్తులు అనేటువంటి ఒక క్షీర సముద్రం ఉందండి. ఆ సముద్రంలో మొత్తం ఉపనిషత్తులే ఉన్నాయి. దానికి ఒక కవ్వం, న్యాయశాస్త్రము అనేటువంటి ఒక కవ్వం. న్యాయమంధర విమంధన జాత, దాన్ని చిలకటం మొదలుపెట్టారు శంకర భగవత్పాదాచార్యుల వారు. భాష్యనూతన సుధాశ్రుతి సింధో, ఉపనిషత్తులు అనేటువంటి క్షీర సముద్రంలో నుంచి దేని కొరకు? అమృతం కొరకు మధిస్తూ ఉన్నారట. ఎవరు? భగవత్పాదాచార్యుల వారు, శంకర భగవత్పాదుల వారు. అయితే ఈ అమృతాన్ని నోటితో తాగక్కర్లేదుట. మరి ఎట్లా అమృతత్వ స్థితి? ఆ దేవతలకు వచ్చినటువంటి అమృత స్థితి కాదు ఇక్కడ, శాశ్వతమైనటువంటి అమృతస్థితిని పొందింపజేస్తూ ఉన్నారు భగవత్పాదాచార్యుల వారు. కేవల శ్రవణతో విబుధేభ్య, విన్నంత మాత్రాన్నే ఆ అమృతాన్ని భగవత్పాదుల వారు శృతి అని చెప్పబడేటువంటి ఒక క్షీర సముద్రమును న్యాయము అనేటువంటి ఒక కవ్వముతో చిలికితే వచ్చేటువంటి అమృతం ఏదైతే ఉన్నదో ఆ అమృతము కేవలం చెవిలో పడ్డంత మాత్రాన అమృతత్వాన్ని పొందుతూ ఉన్నారు వీళ్ళందరూ. ఇదే చాలా చిత్రంగా ఉన్నది. కేవల శ్రవణతో విబుధేభ్య, ఎవరైతే సాధన చతుష్టయ సంపన్నులై ఉన్నారో వాళ్ళు కేవలం వినుట ద్వారా మాత్రమే తరించడానికి, అమృతత్వాన్ని పొందటానికి. వితరత్యమృతత్వం, ఆ అమృతాన్ని వీళ్ళందరికీ పంచిపెడుతూ ఉన్నారట స్వామివారు. ఇంకో తమాష అయినటువంటి శ్లోకం రాస్తారు విద్యారణ్య మునీంద్రులు అదే సూత్రభాష్యాన్ని గూర్చి. పాదాదాసీత్ పద్మనాభస్య గంగా శంభోర్వక్త్రాత్ శాంకరీ భాష్య సూక్తి ఆద్యాలోకాన్ దృశ్యతే మజ్జయంతి హ్యన్యామగ్నాన్ ఉద్ధరత్యేష భేద అని. ఇప్పుడు గంగానదిని మనం ఏమనుకుంటాం? విష్ణుపాదోద్భవ, గంగా గంగే దివ్యప్రియ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్య అని చెప్పుకుండేటప్పుడు ఆ త్రివిక్రమావతారంలో చతుర్ముఖ బ్రహ్మ ఆ పాద ప్రక్షాళనం చేస్తే అదే గంగగా వచ్చింది అని మనందరికీ తెలిసిన విషయమే. కనుక ఆ గంగ పాదాదాసీదు పద్మనాభస్య గంగ, ఆ పాదముల నుండి ఆ గంగ అనేది వచ్చింది.